మంది అనుచరులతో BRS లోకి మూలా రాజిరెడ్డి. Telangana లో స్థానిక సంస్థల ఎన్నికల వేడి మొదలవ్వకముందే అధికార congress పార్టీకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా రాజకీయాల్లో కీలక నేత, మాజీ Z P vice chairman Moola Rajireddy Congress party రాజీనామా చేశారు. ఈరోజు ఆయన తన భారీ అనుచరగణంతో కలిసి BRS తీర్థం పుచ్చుకోనున్నారు. ఈరోజు మధ్యాహ్నం హైదరాబాద్లోని telangana భవన్లో BRS వర్కింగ్ ప్రెసిడెంట్ ktr సమక్షంలో రాజిరెడ్డి గులాబీ కండువా కప్పుకోనున్నారు. ఆయనతో పాటు సుమారు వెయ్యి మంది అనుచరులు పార్టీలో చేరడంతో ఇందుకోసం చెన్నూరు నుండి వందలాది వాహనాలతో భారీ ర్యాలీగా బయలుదేరారు. రాజిరెడ్డి తన రాజీనామా లేఖలో congress ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. హామీల అమలులో వైఫల్యం, రేవంత్ సర్కార్ ఆరు ఆరు గ్యారంటీలు మరియు నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేయడంలో ఘోరంగా విఫలమైందని ఆయన ఆరోపించారు. విశ్వసనీయత, మోసపూరిత మేనిఫెస్టోతో congress ప్రజల్లో నమ్మకాన్ని కోల్పోయిందని పేర్కొన్నారు. స్థానిక సంస్థలు, చెన్నూరు నియోజకవర్గంలో యువతకు ఉద్యోగాలు, మైనింగ్ ఇన్స్టిట్యూట్ వంటి హామీలను ఎమ్మెల్యే వివేక్ నెరవేర్చలేదని విమర్శించారు. మున్సిపల్ ఎన్నికల వేళ మంత్రి వివేక్ ప్రాతినిధ్యం వహిస్తున్న చెన్నూరు నియోజకవర్గం నుండి సీనియర్ నేత ఇలాంటి పార్టీని వీడడం పెద్ద లోటుగా భావించవచ్చు. మరోవైపు కేడర్ను ఉత్సాహపరచడంలో BRS వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది.
నువ్వు రాయబరేలా నువ్వు rahul gandhi కి తాకట్టు పెట్టినావు. మా ప్రజలందరినీ, మా యువకులందరినీ rahul gandhi దగ్గర తాకట్టు పెట్టి మా యువకులను ఇవాళ నట్టేట ముంచావు. కాబట్టి ఆనాటి నుండి ఈనాటి వరకు మేము ఎంతో కూలిపోయి కూలిపోయి ఈ రోజు నిర్ణయం తీసుకొని నీకు తగిన గుణపాఠం చెప్పాలి. ఏదైతే ముప్పై ఆరు వేల మెజార్టీ ఏ విధంగా మా congress పార్టీ శ్రేణులందరూ కలిసి ఈ చెన్నూరు నియోజకవర్గ ప్రజలు ఈ రోజు మీకు ఇచ్చినటువంటి అంతకన్నా రెట్టింపు నిన్ను నిన్ను ఓడగొట్టకపోతే మేము congress పార్టీ నుంచి వెళ్లిపోయి ఈరోజు telangana భవన్ లో kcr ktr సమక్షంలో భారీ రెట్టింపుతోటి నీకు తగిన గుణపాఠం చెప్తాం, రిటర్న్ గిఫ్ట్ ఇస్తామని కూడా ఈ పత్రికా మరోసారి ఎవ్వరు కూడా అన్యాదా భావించకూడదు. నేను పార్టీని మారడం లేకపోతే ఈ రోజు నేను మున్సిపల్ చైర్మన్ పదవికి పోతలేను. నా కార్యకర్తలకు, నన్ను నమ్ముకున్న కార్యకర్తలకు, congress పార్టీ జెండా మోసి కార్యకర్తలకు ఇవాళ కౌన్సిలర్లు కావాలి, ఒక ఎనిమిది మంది కావాలని నేను అప్పీల్ చేస్తే నువ్వు ఒక్క మనిషి కూడా ఇయ్యనని చెప్పినావు. కాబట్టి దయచేసి మీరు చెన్నూరు పట్టణ ప్రజలారా, అక్కలారా, చెల్లెలారా, తమ్ముళ్ళారా అందరూ కూడా ఆలోచించాలి. మా కార్యకర్తలు ఏ విధంగా అయితే ఈ రోజు భంగపడ్డారో వాళ్ళందరినీ భుజాన మీద వేసుకొని congress పార్టీ నుండి వెళ్లిపోయి ఈ రోజు telangana kcr గారి, సుమనన్న గారి నాయకత్వంలో ఈ రోజు telangana జెండా ఇలా మున్సిపల్ జెండా ఎగిరేస్తామని ఈ congress పార్టీ అవమానపడ్డ కార్యకర్తలందరినీ మళ్ళీ ఈ రోజు ఏనాడైతే నీ పక్షా నుండి చేయి గుర్తుకు ఓటేసి గెలిపించుకున్నావో ఈ రోజు నువ్వు చేసినటువంటి అన్యాయాన్ని, నువ్వు చేసినటువంటి అవమానాలను భరించలేక ఈ రోజు మన కారు గుర్తుకు ఓటేసి మేము ఇక్కడ మన telangana జెండా ఎగిరేసే విధంగా నా కార్యకర్తలందరికీ నేను వెన్నంటి వెన్నంటి ఉండి అండగా ఉంటాను.